Hello guys, welcome to Bigg Boss world. నేను మీ సందీప్. సో మంచి మసాలా అప్డేట్ అనమాట. So wild card entries. So wild card entries కన్నా ముందు సో ఈసారి మనకి డబుల్ ఎలిమినేషన్ అయితే పక్కా ఉంటుందన్నమాట. ఎందుకు డబుల్ ఎలిమినేషన్ అంటే సీజన్ ఎయిట్ అని పెట్టినందుకు, అన్లిమిటెడ్ అని పెట్టినందుకు ఇప్పటివరకు అన్లిమిటెడ్ రాలేదు కాబట్టి ఇక నుంచైనా అన్లిమిటెడ్ తెప్పియాలి కాబట్టి సో చాలా పకడ్బందీగా ఎయిట్కి అన్లిమిటెడ్ ఎయిట్కి న్యాయం జరిగేలా ఎయిట్ వర్సెస్ ఎయిట్ అయితే ప్లాన్ చేస్తున్నాడు అనమాట. సో అది క్లియర్గా అర్థమవుతుంది మనకి. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కన్ఫామ్గా ఎయిట్ మెంబర్స్ అయితే మనకి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవుతారు. సో ఎలా ఉంటుందంటే గేమ్, ప్రజెంట్ ఉన్న contestants versus ex contestants. So వీళ్ళిద్దరికీ వాళ్ళదొక క్లాన్ వీళ్ళదొక క్లాన్ చేసి ఇద్దరిని అయితే గట్టిగా కొట్టుకొని సావని రా అని చెప్తారనమాట. సో అట్లయితే ప్లాన్ చేస్తారు. అయితే ఈసారి ఇప్పుడు చీఫ్ ఎవరైతే ఉన్నారో మనకి ఇద్దరు చీఫ్లు ఉన్నారు కాబట్టి ఈ వీక్ ఒక్కరి ఒక్క చీఫ్కి మాత్రమే మనకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తాయి కాబట్టి సో వాళ్ళలో ఒకరిని చీఫ్ చేస్తారు అండ్ ప్రజెంట్ ఉన్న వాళ్ళలో ఒక్కరిని మాత్రమే చీఫ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈరోజు ఇంకా గేమ్ అవుతుంది. సో ఛాన్సెస్ ఎవరికి ఉందంటే పృథ్వీకి నబీల్కి అయితే పడింది అనమాట. సో వాళ్ళిద్దరు చీఫ్ కంటెంట్ కోసం పోటీ పడుతున్నారు. సో ఇద్దరిలో ఎవరు చీఫ్ అవుతారు అనేది చూడాలి. ఓబేబీ అని ఒక టాస్క్ పెట్టారు. ఆ టాస్క్లో వాళ్ళిద్దరిలో ఎవరు చీఫ్ అవుతారు అనేది మీరు ఎపిసోడ్ చూసాక మీకు క్లియర్గా అర్థమైంది. అండ్ ఫోర్త్ టాస్క్ తర్వాత మనకి ఏదైతే ఫిట్నెస్ ఛాలెంజ్ మనకి టాస్క్లు ఉన్నాయో ఈ టాస్క్ కంప్లీట్ అయిపోయి మనకి కంటెండర్గా చీఫ్కి అయితే ఒక టాస్క్ అయితే పెడతారు. ఆ టాస్క్లో పృథ్వీ అండ్ నబీల్ వీళ్ళిద్దరు పోరాడతారు. ఇద్దరిలో ఎవరు చీఫ్ అవుతారు అనేది షో చూడండి, షో చూస్తే మీకే అర్థమైపోద్ది. అండ్ ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ విషయానికి వస్తే సో మనకి ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే తీసుకుంటారు అనమాట. సో ఎనిమిది మంది ఎవరంటే యాంకర్ రవి. సో ఈ మధ్య చాలా డల్ అయ్యాడు, చాలా పడిపోయాడు కాబట్టి మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వస్తే కొద్దిగా మళ్ళీ ఫేమ్ వస్తుంది కాబట్టి యాంకర్ రవి బిగ్ బాస్ హౌస్కి వస్తుండే. అండ్ ఆ తర్వాత హరితేజ, సేమ్ హరితేజ కూడా అంతే. And Gautam Ashwatthama two point O, but అంత బయటకు వచ్చాక అంత ఊపు అంత ఫేమ్ ఏం రాలేదు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి హౌస్లోకి వెళ్తే ఆ టూ పాయింట్ ఓ అనేది ఏమన్నా త్రీ పాయింట్ ఓగా మారుద్దామని ప్లాన్ చేసుకున్నట్టుండు. లెట్స్ చూద్దాం మరి గౌతమ్ ఏం చేస్తాడు అనేది. ఎస్, నైని పావని ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే లాస్ట్ టైం తనకు అవకాశం దొరకలేదు అండ్ తను ప్రూవ్ చేసుకోవడానికి కానీ తన గేమ్ ఆడడానికి కానీ దేనికి అవకాశం తనకు దొరకలేదు కాబట్టి అండ్ డెఫినెట్లీ ఈసారి ఆ అవకాశం అయితే తనకు దొరుకుద్ది అండ్ ఖచ్చితంగా సేవ్ అయితే చేస్తారు, ఎలిమినేట్ అయితే చేయరు ఫస్ట్ వీక్ నామినేట్ అయినా కూడా. ఎందుకంటే అప్పుడు ఎంత బాధపడుతుందో మన అందరికీ తెలుసు కాబట్టి సో ఆ పనులు మనం చేయం కదా అట్లా. అండ్ రోహిణి, బిగ్ బాస్ రోహిణి కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇస్తుందన్నమాట. అండ్ అవినాష్ని మళ్ళీ తీసుకుంటున్నారు. అవినాష్ తర్వాత మెహబూబ్ని తీసుకుంటున్నారు అండ్ గంగవ్వని కూడా తీసుకుంటున్నారు అనేది న్యూస్ అనమాట. బట్ గంగవ్వని ఇప్పుడు తీసుకోవడం అనేది అయితే చాలా రాంగ్ డెసిషన్ నన్ను అడిగితే. సో గంగవ్వ లాంటి వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో స్టార్టింగ్లో రావాలి మంచిగా. అండ్ అంటే అంత ఏజ్లో వచ్చి కూడా లాస్ట్ ఆ సీజన్లో చాలా వీక్ సర్వైవ్ అయింది గంగవ్వ. బట్ కాకపోతే ఇప్పుడు మిడ్ వీక్ చాలా పోటాపోటీ ఉంటుంది, చాలా రష్ ఉంటుంది గేమ్ అని ఏదైనా చాలా ఎక్కువ స్పిరిట్తో ఉంటుంది. కాబట్టి ఈ టైంలో బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అవ్వడం అనేది గంగవ్వకి అంత వర్కౌట్ అయ్యే విషయం కాదు. సో గంగవ్వ కాకుండా ఈ ప్లేస్లో వేరే ఇంకెవరన్నా తీసుకోవాలి. అండ్ మెహబూబ్ మెహబూబ్ కూడా ఎందుకు నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు, ఆ మనిషిని చూస్తే నాకు చిరాకెత్తుంది, ఎందుకో తెలియదు. బట్ మళ్ళీ మీరు అనుకున్నారు, నాకు అండ్ పర్సనల్గా నాకు అంత పాజిటివ్ వైబ్ రాదు. అండ్ అవినాష్ ఓకే, ఏదో ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తాడు కాబట్టి లెట్స్ చూద్దాం. రోహిణి కూడా అంతే. Naini Pavani best choice. Anchor Ravi okay. And Gautam Gautam కూడా ఓకే. హరితేజ కాకపోతే ఇంకెవరినన్నా తీసుకుంటే బాగుండు. అంటే ఈ ఎయిట్ మెంబర్స్ నాకు ఎందుకో బిగ్ బాస్ ఎయిట్ అన్లిమిటెడ్కి అంత ఫిట్ అని నాకు అనిపించట్లేదు. అందులో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే బెస్ట్ అనిపిస్తారు కానీ మిగతా వాళ్ళు అంత బెస్ట్ అనిపించట్లేదు. Let's see మరి హౌస్లోకి వచ్చినాక ఏం ఇద్దరు ఎట్లా ఆడతారు అనేది. So present wild card entries ఇవి మన బిగ్ బాస్ ప్లాన్ చేసింది. ఎయిట్ వర్సెస్ ఎయిట్ ప్లాన్ చేశాడు. సో ఎయిట్ వర్సెస్ ఎయిట్ మనకైతే రాబోతుంది నెక్స్ట్ వీక్ నుంచి. Two point O October fifth నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. యా, ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ మనకి ఇప్పుడు ఉన్న టెన్ మెంబర్స్లో అయితే ఇద్దరు ఈ వీక్ వెళ్ళిపోతారు. So high chances Nainika and Aditya Om గారికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది బయటకు వెళ్ళడానికి. వాళ్ళిద్దరే పోయే ఛాన్సెస్ ఉంది. మ్యాక్స్ వాళ్ళే వెళ్ళిపోతారు బిగ్ బాస్ హౌస్ నుంచి. If in case వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వెళ్ళాలనుకుంటే మాత్రం do fast votings అయితే పెంచుకోండి, తొందరగా ఓట్స్ అయితే వేసుకుని వాళ్ళని లీస్ట్లో ఉన్న వాళ్ళని అప్ అయితే తీసుకొచ్చుకోండి. అండ్ అట్లా అయితేనే తప్ప వాళ్ళైతే సేవ్ అయితే అవ్వరు. చాలా లిస్ట్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నాం, ఎంత స్పీడ్గా మీరు స్పాంటేనియస్గా ఓట్లు వేసుకుంటే అంత మంచిది. అండ్ నిన్న జరిగిన టాస్కులు గేమ్స్ ఉన్నాయి కదా, మనకి ఆల్రెడీ త్రీ టాస్కులు జరిగినాయి. ఆ త్రీ టాస్కుల్లో సీతా క్లాను రెండు ఓడిపోయింది, వాళ్ళు ఒకటి ఓడిపోయారు. సో ఇట్లయితే జరిగింది. అండ్ ఆ రెండు ఆ మూడు టాస్కుల్లో కూడా పాపం ఎందుకో మణికంఠకి ప్రతిసారి మణికంఠకి అంటే ఫస్ట్ పోయేది పాపం వాడే పక్కకి వెళ్తాడనమాట. అండ్ ఆబ్వియస్లీ ఆ సిచ్యువేషన్లో అంటే సీత తీసుకున్న డెసిషన్ కూడా అప్రిషియేట్ చేయాలి తప్పదు. ఎందుకంటే సో అక్కడ అందరూ ఆడారు, సో ఒక ఛాన్స్ ఇచ్చారు, ఛాన్స్ ఇచ్చినప్పుడు ఆ ఛాన్స్ నువ్వు నిరూపించుకోలేకపోయావు. అంటే అది గెలుపు ఓటం అనేది పక్క పెడితే నీకు ఒక ఛాన్స్ వచ్చింది అండ్ మిగతా వాళ్ళకి ఛాన్స్ రాలేదు కాబట్టి సో మిగతా వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి. సో అందుకని తను తీసేసినట్టయితే అనిపించింది అక్కడ. అండ్ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళకి ఛాన్స్ వచ్చి సీతను తీసేయడం ఇంకా పెద్ద ట్విస్ట్ అనమాట. అంటే నాకు అనిపించింది నబీల్ని ఆ గేమ్లో పంపించాల్సింది కాదు, ఎందుకంటే వేరే ఇంకేదైనా టాస్క్ అంటే ఇప్పుడు ప్రేరణ సీత నైనిక ఉన్నారు, సో వాళ్ళిద్దరిట్లో ఎవరైనా పంపొచ్చు, లేదంటే అండ్ సీత తనైనా రావచ్చు. బట్ నబీల్ని పంపాల్సిన అవసరం లేదు. తను ఇప్పుడు ఎవరైనా ప్రతి ఒక్కరు కెమెరా ముందు కనపడాలి, ఆడియన్స్ కనపడాలి కాబట్టి ప్రతి ఒక్కరు నేను పోతానంటారు. బట్ యాజ్ చీఫ్గా ఎవరు ఏ గేమ్కి సరిపోతారు అనేది ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి. బట్ అక్కడ అంత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నట్టయితే నాకు అనిపించలేదు. సో అది ఆ పాయింట్ మీద వాళ్ళు చెప్పింది అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అనిపించింది. అండ్ తను కూడా ఆడాల్సింది, బట్ ఆడలేదు. పోయినసారి అంతే చేసింది, ఈసారి అంతే చేసింది, వీళ్ళు తీసి పక్కా పెట్టేసి ఇప్పుడు ఆడడానికి కూడా స్కోప్ లేదు. అండ్ ఫైనల్గా మనం ఆడినా ఆడకపోయినా జనాలు చూస్తుంటారు, ఓటింగ్ అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి సో ఏదో విధంగా కెమెరా ముందు కనపడాలి, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి అంతే. సో యా అది జరిగింది. అండ్ సీత అదేదో పింకి పింకి ఆడారు అనేది, ఆ పింకి పింకి మనకు చూపించలేదు కానీ సో అదైతే నిజమే అనేది అర్థమవుతుంది. ఎందుకంటే యష్మి ప్రేరణ మాట్లాడుకున్నప్పుడు కానీ బయటకు వచ్చింది, అండ్ వీళ్ళందరూ మాట్లాడుకున్నప్పుడు ఆ విషయాన్ని చెప్పలేదు. సో అది ఆడ చెప్పుంటే బాగుండేది సీత, ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా క్లారిటీగా మాట్లాడుద్ది కాబట్టి అది కూడా మాట్లాడుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే అదొక నెగిటివ్ పాయింట్ దొరుకుద్ది కదా ఆపోజిట్ వాళ్ళకి, ఆడ నువ్వు ఇట్లా సెలెక్ట్ చేయడం ఏంటి, అది కరెక్ట్ కాదు కదా, నువ్వు ఆలోచించి సెలెక్ట్ చేసుకోవాలి కదా అని ఒక పాయింట్ దొరుకుద్ది అనమాట. సో యష్మి చాలా బాగా ఆడింది ఆ గేమ్, మన రోల్ రైడర్ రోడ్ అనా అది ఆ గేమ్ చాలా బాగా ఆడింది. అండ్ మణికంఠ పాపం వానికి ఏందో వానికి ఏం చేసినా కూడా పాపం డిస్టర్బ్ పెడితే కానీ వానికి యష్మి అదే విష్ణుప్రియ అనేది ఇన్పుట్స్ తీసుకోవాలని డెఫినెట్లీ రైట్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఆడ ఏం జరుగుతుందని తెలియదు, గేమ్ ఆడుతున్నప్పుడు ఒక ప్రెషర్లో ఉంటాం. అలాంటప్పుడు బయట నుంచి ఒకటి రెండు ఇన్పుట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు స్లో వెళ్ళాలా, చూసేవాడికి కొంచెం అర్థమవుద్ది. సో అది కొంచెం చెప్పినప్పుడు దాన్ని అర్థం చేసుకొని గేమ్ ఆ పీస్ఫుల్గా ఆడితే బాగుంటుంది. బట్ దాన్ని వాడు హై ప్రెషర్ తీసుకొని కన్ఫ్యూజ్ అయిపోతా ఆడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో మణికంఠ చాలా బాగా ఆడాడు ఆ గేమ్. నేను మణికంఠనే గెలుస్తాడేమో అనుకున్నా, బట్ చివరికి వచ్చేవరకే మణికంఠ కాకుండా యష్మి గెలిచింది. ఆబ్వియస్లీ యష్మి కూడా కష్టపడింది, బట్ కాకపోతే ముందు రెస్పాండ్ మనం తొందరగా అయ్యింది, బట్ కాకపోతే అది మిస్ఫైర్ అయిపోయింది, పక్కకు దోసేసారన్నమాట. సో అట్లా జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఇంకో గేమ్ పెట్టారు కదా లాస్ట్లో ఒక గేమ్, ఆ గేమ్లో కూడా ఆదిత్య ఓం చాలా బాగా ఆడాడు. అంటే నబీల్ ఒక మాట అన్నాడు, సో వచ్చిన బరాబర్ వేసినా పోయింది, బట్ దానికి తాకింది, ఆయనకి ఏదో లక్లో పడింది. లక్లో ఏది పడదు, ఫోకస్ ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. అది తిరుగుతున్నప్పుడు నువ్వు వేస్తున్నావు వేస్తున్నప్పుడు నీకు స్టార్టింగ్లో తగిలి కింద పడుతుంది, నువ్వు ఫోకస్డ్గా దాని మీదకేసి ఆ రోల్ చేయగలిగితే సో అది ఈజీగా వెళ్ళిపోయేది. నువ్వు అది ఫోకస్గా వేయలేవు, ఏదో వేస్తున్నా అని చెప్పి ఇట్లా వేస్తున్నావు కానీ ఫోకస్గా వేయాలి. సో ఆ ఫోకస్గా ఆదిత్య ఓం వేశారు, లక్ కాదు. లక్ ఫేవర్ ఉండాలి, బట్ ఫోకస్ ఉండాలి. ఆ ఫోకస్ లేకపోతే ఏ గేమ్ అయినా ఓడిపోతారు. సో అక్కడ ఆ పాయింట్ నాకు నచ్చలే, అంటే లక్లో పడింది ఆయనకు అనేది నచ్చలేదు. నీకు ప నీకు పడితేనేమో కష్టపడ్డాడు, అతలోడు పడితే లక్లో పడ్డాడు కాదు కదా. సో అది మాత్రం రాంగ్ నబీల్ ఆ విషయంలో. సో మణికంఠ విషయంలో పాపం చాలా కేర్ చూపించిండు, మనోడు కొంచెం సపోర్ట్ చేసిండు. That's what good, అది మంచిగా అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి మణికంఠనే కార్నర్ అవుతూ ఉండు, కార్నర్ అవుతూ వస్తుండు. బట్ మీకు తెలియని విషయం ఏంటంటే ఆ హౌస్లో ఎంత కార్నర్ అయితే బయట అంత పాజిటివ్ అవుతారు, ఆ విషయమే మీకు తెలియదు. సో అది మణికంఠకు చాలా చాలా ప్లస్ అవుద్ది, ఫ్యాన్స్ పెరిగిపోతారు, సెంటిమెంట్ వర్కౌట్ అవుద్ది, ఓట్లు పడిపోతాయి అనమాట. సో ఆబ్వియస్గా అది జరుగుద్ది. సో ఓవరాల్గా ఇది ప్రజెంట్ నిన్నటి వరకు ఈరోజు ఉన్న అప్డేట్. సో చీఫ్గా అయితే పృథ్వీ అండ్ నబీల్ ఇద్దరు పోటీ పడుతున్నారు. సో ఇద్దరిలో ఎవరో ఒకరైతే చీఫ్గా అవుతారు. అండ్ దాని తర్వాత ఎయిట్ మెంబర్స్ వస్తారు. సో వీళ్ళకి వీళ్ళకి మధ్య హోరాహోరీ పోటీ అయితే ఉంటుందన్నమాట. మరి ఆ హోరాహోరీ ఏ రేంజ్లో ఉంటుందో సో వాళ్ళు వచ్చాక చూద్దాం. ఈ వీక్ అయితే ఛాన్సెస్ వాళ్ళిద్దరికి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది, నైనిక అండ్ ఆదిత్యం. లేదు ఇంకా వేరే ఎవరైనా ఎలిమినేట్ అవ్వాలనుకుంటే ఓట్లు వేసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో వీళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఇంకెవరు రావాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. అండ్ కామెంట్ చేసినా కూడా వాళ్ళే వస్తారు అనుకుంటే అది వేరే విషయం. బట్ మీ ఇంట్రెస్ట్ మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అంటే ఈ వీళ్ళు ఇప్పుడు బిగ్ బాస్ ఎంచుకున్న ఈ ఎనిమిది మంది మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేయండి. అండ్ ఆ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. అంటే టేక్ కేర్, బై. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.